నుచ్చిన
లిచ్చలు కూడా ఇస్తాడా?
కమిటీ మెంబర్ అట అనుబాకు ఆయన్ని.
కమిటీ నెంబర్ అయితే
మక్కాయలు అంతా చూపెట్టిన మా ఆయన అనగానే.
మొత్తం మా అల్లుడిదే పెత్తనం, అయిందేం లేదు.
అరే సరే కానీ సరే కానీ పాడు పాడు.
ఏ చీమంతకాయ పాడే పాడగా పాడుతున్నాకాయ పాడతా కుమారకాయ పాడదా?
శ్రీమంతం కాడనే పాడక పాడవే. అబ్బో సబాస్ మీద పాడరా, అభయ వచ్చింది పాడు.
ఓ మా శివ మా శివకుమార్ అక్క నా ఫ్యాన్స్ అజియా.
అది అక్కడ పేరు మర్చిపో, మాకు ఏదన్నా మర్చిపోయావు కదా, పక్కన కోళ్ళే ఉంది మర్చిపో, కోపం వచ్చింది.
ఓయ్ సరే పాడుతున్నా. ఒక్కొప్పుడు పూలెట్టుకుని
వచ్చే జర జర చూసి తెరుచుకుంటున్నారే. ఐదెల్లి ఆరొచ్చాయ సందమామ రాజా, ఆరవ మాసము వచ్చే సందమామ సందమామ. ఆరవ మాసములోన సందమామ రాజా, ఆయువు పోసేనమ్మ సందమామ సందమామ.
హలో
ఐదెల్లి ఆరొచ్చాయ సందమామ రాజా, ఆరవ మాసము వచ్చే సందమామ. ఆరెల్లి ఏడొచ్చాయ, ఏడెల్లి ఎనిమిది వచ్చే, ఎనిమిదెల్లి తొమ్మిది వచ్చే, తొమ్మిదవ మాసములోన సందమామ రాజా, కుడి నుండి ఎడమకు తిరిగే సందమామ. తల్లికి నెలలొచ్చాయే దాసి, ఆ తల్లికి నెలలొచ్చాయే.
ఆ తల్లికి నెలలొచ్చాయి చందమామ రాజా పోతుంటే లేవాలేదు రంగమ్మ చందమామ. బుధవారము తెల్లవారుజాము నుండి
హలో
అమ్మా తోడుకుపోతూ అమ్మా దగ్గరగానే ఉన్నమ్మా, నీ పక్కనే ఉన్నానమ్మా.
నడువంతా తోడుకుపోతూ ఎన్ని పుసంత లాక్కుపోతూ దగ్గరికి రావే, నా పక్కనే ఉండవే. కుడి పక్క గిరిగిరా తిరుగుతూ ఎడం పక్క ఎడం పక్క.
హలో సచ్చింది మొన్న సచ్చింది పో. అక్క బావ పేరు ఏం పేరు? అంబులెన్స్ కబురు చేస్తా. అంజలక్క మా తోడుకోళ్ళ పడిపోయింది ఇక్కడ. మా ఆయమ్మ గారు మా ఆయమ్మ గారు పోయి అమ్మగారు అది పెట్టంగానే.
ఓష మొదనష్టం ఉండా కింద పడి నేను తడుగులాడుతుంటే అంబులెన్స్ పిలిపిస్తామంటే
అక్క బతికే ఉండవా? అంజలక్క అక్కడ
ఒసేయ్ నీలాంటి ఎలాంటిది తెలుసా?
ఏముంది?
పక్కింటి మూడు పోయా పోయి పోతే పోయాను కానీ నా మూడు నాతో కాపురం చేస్తే చాలనుకున్నది ముదృష్టం మొన్న.
ఓహో ఏంది పిలిచింది కదా,
అది కాదు రంగమ్మ గారు పిలిచింది కాదా, ఏదో చెప్పి చేతిలో పెట్టిందని తిందామని చెప్పి ఆశపడి వెళ్ళానే. వెళ్ళిందని దగ్గర పిలిచింది.
పిలిచి
ఒక్క తన్ను తన్నేటప్పుడు ఎవడికి ఎదురాగా కింద
దాసి బుధవారము తెల్లవారుజాము నుండి నడుమంతా తోడుకుపోతూ ఎన్ని పుసంత లాక్కుపోతూ అమ్మో ఈ నొప్పులు అమ్మ బిడ్డలంటే ప్రేమే కానీ ఈ నొప్పులు నేను తీయలేనమ్మా.
దీని అమ్మ కడుపు చల్లకు. అమ్మో ఏ పక్క అమ్మా అమ్మా అమ్మ ఓర్చుకో అమ్మా, ఆ రోజు తెలుసు అమ్మ. అవునా, బిడ్డలంటే ప్రేమే, మొగుడంటే ప్రేమే, డబ్బు అంటే ప్రేమే, అంత ప్రేమైనప్పుడు బిడ్డ తల్లి అయ్యేటప్పుడు ఓర్చుకోవాలి కదమ్మా.
ప్రేమే ప్రేమే అవును
ఓర్చుకుంటే కానీ బిడ్డ తల్లి కావు.
అలాగా
దాసి ఈ బాధ నేను భరించలేనే, నన్ను గట్టిగా అమ్మా.
తల్లే
అమ్మో
సరే కాని
ఏమైంది? చాలు చాలు తమ్ముడు కోతలు అంటే అంటే ఏమైందక్క?
సరే కానీ ఏమే అంజలక్కని అడిగారు మాత్రం సరంగా పిలిపించండి.
అసలు అమ్మగారు
అంజలకాయ్, ఓ అంజలకాయ్,
అంజలక్క కదా, ఈ అక్క కదా, సరసేనక్క
ఏది ఎక్కడ ఉందా అంజలకాయ? ఎక్కడికి వచ్చిందా అంజలకాయ? మన ఊళ్ళో మంత్రసారి ఏమైనా ఉందా?
పేరేంది?
లచ్చరసమ్మ లచ్చ అరిసలక్క అరిసలకాయ్ ఓ లచ్చరసలకాయ్.
అరిసకే అరిసలక్క
లక్ష్మీ నరసింహ
అమ్మో
ఓ ఉన్నాము నీ నీ బాధ, ఓ నీ బాధ పడేద్దాం అమ్మ.
అడిగి వచ్చి చూడు అరిసెలు తెచ్చా.
అక్క అరిసిందచ్చా?
ఇక్కడ
ఎక్కడ ఎక్కడ ఏది ఏ ఏదమ్మా లచ్చరసకాయ ఎవరు చెప్పలే. లచ్చరసకాయ లచ్చరసకాయ అరిసెలు తెచ్చా? ఏ అరిసెలు తెచ్చా?
అమ్మో అమ్మా
అమ్మ ఓర్చుకు, అమ్మ ఓర్చు.
అమ్మో ఈ బాధను భరించలేను.
చూసామంటే అమ్మ మనం పడ్డాం బాధలు. ఒక తెలుసు కాలం చూడు ఎన్ని బాటలు పడుతుందో.
ఆయన అరగదు. చెట్టు చెట్టు సేవలు చేసింది, పుట్ట పుట్ట పూజలు చేసింది, ఆయన అరగదు.
అది దాసి, బిడ్డలంటే ప్రేమే కానీ నొప్పులు నేను తీయలేనమ్మో.
ఓ అబ్బో, మొగుడంటే తీపే, పిల్లలంటే బేరమే, డబ్బులు పడుతున్నాయి కష్టం. అయినా ఒక బిడ్డకి ఎంత బాధపడతాను.
సరే కాని దాసి, నువ్వు పెద్దదానివి కదా, ఎంతమందిని కన్నావే?
ఎవరు నేనా? ఏడుగురిని కన్నా ఆరు కాన్పులు మామూలుగానే చేశా. ఏడో కాన్పు ఏడో పిల్లలు పెట్టుకుంటూ చెడు నాకే తెలీదు.
ఏడుగురు కొడుకులా కూతుర్లా?
ఏడుగురు కొడుకులే.
అందుకే రొమ్మిరిగేసి తిరుగుతున్నావు దాసి. ఇంటి పక్కన గొడ్డ సాగుడు వేసుకో.
దేనికో ఎవరు అమ్మగారు నాకు తెలియకంటాను, కొడుకులు కడే దేనికి కూడు పెడతారని కాదు.
ఏ కొడుకులు కూడి పెడుతున్నారంటే గొడ్ల సార్లు. దేనికే?
మధ్యాహ్నం ఎవరు చూడకుండా స్వామితో పడేసి అమ్మగారు
అమ్మో దాసి, ఈ బాధని భరించలేనే, నన్ను గట్టిగా పట్టుకోవమ్మా దాసి.
అమ్మగారు.
భరింపాదాలా ఈ గర్భవేదన పర్యంపాదాల సానెలో మీరెల్లె మంతర సానెలో రంపనగదమ్మ సానెలో మీరెల్లె మంతర సానెలో రమ్మనగదమ్మ అడుపు లోపల కాన్పు నొప్పుల పోని బాధమా ఈ బాధ
పూల పూలే బాధల
నడుముగల లాడుతుండెను కాళ్ళు చేతులు లాగుతుండెను
లాగుతుండెను కాళ్ళు చేతుల లాగుతుండెను.
ఒకటి కాదు రెండు కాదు మూడు రోజుల ప్రసవ వేదన.
ఒకటి కాదు రెండు కాదు మూడు రోజుల ప్రసవ
అలా రకంగమదే ప్రసవ బాధపడుతుందని చెప్పి శ్రీనివాసుడికి సందర్భం దాచి సోదోయమ్మ సోది సోజుగానమ్మ సోది యథోయమ్మ తల్లి చెప్తంటూ సోది చెప్పెదనమ్మలారా సోది ఎడదరి తల్లులారా సోది చెప్పెదనమ్మలారా సోది ఎడదరి తల్లులారా ఉన్నది మున్నట్టు చెబుతా లేనిది లేనట్టు చెబుతా సోది చెప్పెదనమ్మలారా సోది ఎడదరి తల్లులారా జరిగింది ఇప్పుడు చెబుతా జరగబోయే ముందు
ఆహా
సోదోయమ్మ సోది సోజౌదానమ్మ సోది ఎంతోయమ్మ తల్లి అంటూ స్వామివారికి సంకల్పం దాచి అనిగిళ్ళపురం చేరుకొని రత్నాల రంగం దేవిని తిరుగుబెట్టి స్వామివారి చల్లని అస్థాన్ని కూడా అలా రంగం పొందమేటండి.
ఓహో ఆహా ఆహా
అమ్మ సంతానం ఉంటారు ఎవరన్నా కొబ్బరి కొట్ట పైకి. అలా స్వామివారికి సంకల్పం దాల్చి అనిగిళ్ళపురం చేరుకొని అలా కొల్లవారింటికి వచ్చి కేక వేయగా అలా స్వామివారి ఎరుక స్వరూపం స్వామివారిని కూడా దాసీలు సిరిగతులు కూడా లోనికి ఆహ్వానించారు.
ఆహా ఓహో ఆహా ఓహో కానివ్వండి.
అక్కడ అమ్మవారి దగ్గర కొట్టు. అలా స్వామివారు కూడా చల్లని హస్తాన్ని కూడా అలా రంగం పని ఏంటండి రంగం కావాలందబ్బాయి తెలుసు రంగమాంబ గోపుత్రి దగ్గర అలా శుక్రవారాన్ని కొల్లాశ్రమమైన తన రంగమ్మదేవికి కొట్టండి కొబ్బరికాయ పన్నెండు ఏడబాలు జన్మించిందంట.
కానివ్వండి. ఆహా
అందరూ కూడా చేతులు పైకెట్టి గోవింద గ్రామస్థం చిన్న మంచిది. ఏడుకొండవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
అలా ఎనిమిది వెన్నెలు తెలిపారు, పదిహేను సన్నీళ్ళు తెరిపించారు. ఆయన సాగరయ్య, ఆయన సముద్రయ్య.
ఏమండి?
శుక్రవారం కుమార్తె కలిగింది. అమ్మాయికి బారసాల జరిపించాలి.
ఓహో
అగ్రహారం వేద బ్రాహ్మణుల్ని ఆహ్వానించమన్నారండి.
అలాగా.
పాపాయి
ఏం పేరు?
శ్రీ వెంకటలక్ష్మి
వెంకట శాస్త్రి గారు.
ఓ నమస్కారం అండి, నమస్కారం.
శ్రీ వెంకటలక్ష్మి గారు మరి అమ్మవారు జన్మించిన సందర్భంగా అమ్మవారికి పసుపు కుంకుమ కాయిక పరంగాను అందరూ పదహారు విధానంగా పంపించినారండి. వారికి అష్టైశ్వర్య భోగభాగ్యాలు సమకూర్చాల్సిన ప్రార్థన.
మా కింద కొట్టబాండి. ఏమండి వెంకట శాస్త్రి గారు?
నమస్కారం అండి.
మా కొల్లాసేవరావు గారికి ఆడబాల కలిగిందండి.
అలాగండి,
నామకరణం జరప మిమ్మల్ని తీసుకురమ్మన్నారండి.
అంటే వస్తాను, వచ్చి పిలుస్తానండి.
అలాగేనండి.
అమ్మా రంగమ్మ గారు, పురోహితులు వచ్చేలా ఒక్కసారి ఇంట్లో లోపల నుంచి బయటికి రా తల్లి.
అయ్యా వేద బ్రహ్మణులారా, బాగున్నారండి?
ఏమండి?
బాగానే ఉన్నా అమ్మా.
నూరు పుణ్యక్షేత్రాలు సంతానం కలగల
కలగా
ఓహో.
శ్రీనివాసుని కొనికి నాకు సంతానం కలిగింది. ఇదిగో ఆడబలమ కుమార్తె ఏ పేరైనా కట్టండి కానీ శ్రీనివాస నామకం నామకరణం జరిపించమన్నారు.
అలాగేనమ్మా.
బావగారు అమ్మాయిని చూద్దాం పదండి. ఏమి బుద్ధముఖ దివ్య తెలుసు బావగారు. సరస్వర సంతామణి, కాలక నక్షత్రము, ఈప నింజామర, ఒడ్డిన మాణిక్యము, అరచేత విశ్వచక్రము. ఏమి బుద్ధముఖ దివ్య తెలుసు బావగారు. ఈ బాలపేరు శ్రీ శ్రీ లక్ష్మీ తిరుపతాంబ ఏడుకొండవాడ.
శ్రీ శ్రీ వెంకటరమణ గోవింద గోవింద.
చెప్పు.
షేక్ మాలిని గారు అంతేనమ్మా?
అంతే అంతే చెప్పు.
మరి అమ్మవారు జన్మించిన సందర్భంగా అమ్మవారికి పసుపు కుంకుమ కాయిక పరంగాను అందరూ పదహారు విధానంగా పంపించినారండి.